Always energized and encouraged to lead that ministry.
ఆ యొక్క పరిచర్యను నడిపించడానికి మీరు ప్రోత్సహించబడుతూ మరి ఎంతో ఆ, సంతోషకరంగా మీరు ముందుకు సాగిపోవడానికి చేస్తూ ఉంటారు.
But as days pass by,
మరి రోజులు గడిచిపోతున్న కొలది
slowly people start adding to your church,
మీ యొక్క సంఘములోకి అనేక మంది చేర్చబడుతూ ఉన్నప్పుడు
and they will come with their opinions.
వాళ్ళ యొక్క మరి సొంత ఆలోచనలతో, సొంత తలంపులతో వాళ్ళు వస్తూ ఉంటారు.
One, one morning, one Sunday morning,
ఒక మరి ఆదివారం ఉదయం
I was doing a baby dedication in my church.
మరి చిన్నపిల్లల యొక్క పరిచర్య నేను నడిపిస్తూ ఉన్నాను.
And I was dedicating a baby for the Lord.
ఆ, ఒక పాపని ఆ, ప్రతిష్ఠిస్తున్నటువంటి కార్యక్రమంలో నేను ఉన్నాను.
So we had the parents come and stand on the stage,
వాళ్ళ యొక్క ఆ బిడ్డ యొక్క తల్లిదండ్రులు వచ్చి ఆ స్టేజ్ మీద నిలబడ్డారు.
and they were holding the baby.
ఆ యొక్క బిడ్డను వాళ్ళు పట్టుకున్నారు.
The time came for me to pray for the baby.
ఆ బి- బిడ్డ కొరకు, పాప కొరకు ప్రార్థించవలసిన సమయం వచ్చింది.
And I prayed over the baby,
ఆ బిడ్డ మీద మరి ఆ చేయబెట్టి నేను ప్రార్థన చేశాను.
but I was not holding the baby.
ఆ బిడ్డను నేను పట్టుకోలేదు.
So the father of this person who comes to my church,
ఈ యొక్క పాప యొక్క తండ్రి ఎవరైతే మా సంఘమునకు వస్తూ ఉన్నారో,
his father,
ఆ ఆ- ఆ బాబు యొక్క తండ్రి, లేకపోతే ఆ తండ్రి యొక్క తండ్రి,
yeah, he asked me,
మరి ఆయన నన్ను అడిగారు,
why is the pastor not holding the baby?
Pastor గారు ఎందుకని ఆ బిడ్డను ఆ, పట్టుకోలేదు, పట్టుకోవట్లేదని చెప్పి అడిగాడు.
What I'm trying to tell you is,
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీకు,
people come with ideas,
ప్రజలు ఎన్నో మరి ఆలోచనలతో వస్తారు,
people come with opinions,
మరి కొన్ని కొన్ని తలంపులతో వాళ్ళు వస్తారు.
and these are all traditions that we have created as humans.
మనము ప్రజలుగా లేకపోతే మానవులంగా మనం ఈ యొక్క సాంప్రదాయాలు, సిద్ధాంతాలు మనం తయారు చేసుకున్నాం.
There is no right way or wrong way.
మరి అక్కడ సరైనటువంటి విధానం కానీ లేకపోతే ఆ, తప్పుడు విధానం కానీ అక్కడ లేదు.
Whether you hold the baby and pray,
మరి నువ్వు పాపను పట్టుకొని ప్రార్థన చేయాలని ఏమి లేదు.
or you do not hold the baby and pray,
మరి పాపను పట్టుకోకుండా పట్టుకొని ప్రార్థన చేయాలని సిద్ధాంతం ఏమి లేదు.
the baby will be blessed by the Lord because of the prayer the church makes for the baby.
మరి సంఘము కొరకు మనం చేసేటువంటి ప్రార్థనే ఆ బిడ్డను దీవిస్తూ ఉంటుందన్నమాట.
So opinions will come at you.
మరి మన దగ్గరికి కొన్ని ఆ, ఆలోచనలు, తలంపులు వస్తూ ఉంటాయి.
People will force you to do certain things.
ఆ విషయాలు చేయాలని ప్రజలు మనం మనల్ని మిమ్మల్ని బలవంతం చేస్తూ ఉంటారు.
Brother, we should organize our service like this.
ఆ, సహోదరుడు, అదిగో ఈ విధంగా మన యొక్క సంఘ కార్యక్రమాన్ని నడిపించాలి.
Brother, can you come and do this for us?
ఆ, బ్రదర్, సహోదరుడు, మరి వచ్చి ఈ విధంగా ఈ విధంగా చేస్తారా?
You should not be moved from the vision that God has given you.
మరి దేవుడు నీకిచ్చే నీ యొక్క దేవుడిచ్చే దర్శనం ప్రకారం నువ్వు నడవకూడదని చెప్పంటారు.
No, you should not move from the vision that God has given you.
ఆ దేవుడు నీకు ఇచ్చినటువంటి దర్శనం ప్రకారము నువ్వు ఆ, ముందుకెళ్ళకూడదు అనేటువంటి ఆ, విధానంలో వాళ్ళు చెబుతుంటారు. కానీ కానీ మనం మనకిచ్చిన దర్శనంలో మనం ముందుకెళ్ళాలి.
Because